తల్లులు పిల్లలకి ఏం చెప్పాలి? మొన్న ఒక వీడియో చూశానమ్మా, అందులో చెప్తున్నాడు తండ్రి కాపురానికి పంపిస్తూ కూతుర్ని, అమ్మాయి నీ మొగుడు గెలిస్తే నువ్వు గెలిచినట్టమ్మా, నువ్వు గెలవ నువ్వు గెలవాలని చూడకు, నీ మొగుడిని గెలిపించుకో, నువ్వు గెలుస్తావు. ఒక ఆయన ఒక పెద్ద ఆయన చెప్పాడండి ఓ మాట ఒకప్పుడు. ఏమన్నారు తెలుసా ఆయన? తెలివైనటువంటి తెలివి తక్కువ స్త్రీ అట తాను రాణిలా ఉండి భర్తని బానిసలా చూస్తుందట. తెలివైనటువంటి స్త్రీ ఏం చేస్తుందట? భర్తని రాజుగా ఉంచి తాను రాణిగా నిలబడుతుంది, రాణిగా నిలబడుతుంది. అది మన వాళ్ళు ఈ జనరేషన్లో పిల్లలు ఒక పద్ధతికి అలవాటు పడిపోయి, పుట్టింట్లో ఒక రకానికి అలవాటు పడిపోయి ఒక పద్ధతికి అత్తారింటికి వెళ్ళిన తర్వాత అత్తగారి మాటలు వినే కోడలు ఎంతమంది?
అది నిజమండి.
అత్తగారు చెప్పడానికి వస్తుంది, అత్తగారు చెప్పడానికి వచ్చి అమ్మాయి మన ఆచారం వ్యవహారం నాకు తెలియదు అత్త ఇదంతా అని. ఇప్పుడు అత్తగారు మాట్లాడిన కోడలు లేరమ్మా, అత్తగారు చెప్దామని వచ్చిన కోడల్ని మెచ్చుకునే అత్తగారు లేరు. అత్తగారులు అలాగే ఉన్నారు, అత్తగారులు పిల్ల తల్లి అలాగే ఉంది, పిల్లాడి తల్లి అని. అత్తగారు ఎంతసేపు నా కొడుకుని పద్ధతిగా పెంచాను అంటుంది ఈవిడ. అంటే వీళ్ళమ్మ ఇష్టం వచ్చినట్టు పెంచింది, రోడ్లమ్మడి పెంచింది అనమాట ఈ ఈ ఈ అమ్మాయిని. అలా అయిపోతుందండి. దాంతో కోపం వస్తుంది ఆటోమేటిక్గా.
రెండు చేతులు వాయిస్తే చప్పట్లు చందాన.
చప్పట్లు. ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాల పాటు ఆ పిల్ల ఒక పద్ధతికి అలవాటు పడింది, మన ఇంట్లోకి వచ్చాక మార్చుకోవాలి, నిదానంగా మార్చుకోవాలి, చెప్పాలి. అలా నిదానంగా నేర్చుకుంటుంది కానీ వదిలేస్తే ఈవిడ పెట్టరేగిపోతుంది. ఈ పోనీ మొదలు పెడితే ఈవిడ చేదస్తామంటుంది, మా అత్తగారు సావదొబ్బిస్తుంది బాబోయ్ అంటుంది ఈవిడ పుట్టింటికి ఫోన్ చేసి. ఏ తల్లి అయితే కూతురు అత్తారింటికి పంపించేటప్పుడు, అమ్మాయి నీ అత్తగారు ఇక రోజు ఈ రోజు నీ తల్లి ఆవిడే, నీ తండ్రి నీ మామగారే, మేము వచ్చిన మేము గెస్ట్లం అని చెప్తుందో, కూతురు పాటిస్తుందో, ఏ ఆడపడుచు అయితే కొత్తగా వచ్చినటువంటి వదిన్ని తన తల్లిగా చూసుకుని వదిన అంటూ ఉంటుందో, ఏ ఆడబిడ్డనైతే ఈ కొత్తగా వచ్చినటువంటి కోడలు తన తోబుట్టువుల, ఏ నీ ఇంట్లో ఇంతకుముందు లేరా, నీ అక్కా చెల్లెళ్ళు లేరా, వాళ్ళతో కలిసి తిరగలేదా, వాళ్ళతో గొడవ పడలేదా, మళ్ళీ గంటలో కలవలేదా?